Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న దీపని ఇక గంటేస్తుంది. అప్పుడే కార్తీక్ శివనారాయణ అక్కడికి వస్తారు. ఒక్కసారిగా కార్తీక్ దీపని పట్టుకుంటాడు. జ్యోత్స్న అని గట్టిగా అరుస్తాడు. దాంతో దీప ఏడుస్తూ బావా అని అంటూ ఉంటే, దీప ఏం జరుగుతుంది ఇక్కడ? ఎందుకు జ్యోత్స్న నిన్ను బయటికి గంటేస్తుంది? నా భార్య ఏ తప్పు చేసింది అని కార్తీక్ గట్టిగా నిలదీస్తూ ఉంటే ఇక జ్యోత్స్న, ఏంటి బావా ఏమీ తెలియనట్టు అంత అమాయకంగా అడుగుతున్నావు? అసలు ఈ మహాతల్లి ఈ ఇంట్లో అడుగు పెట్టకే కదా ఈ కుటుంబం రెండు ముక్కలైంది, ఇప్పుడు కొత్తగా అడుగుతున్నావేంటి అని వెనకాలనే ఇక కార్తీక్, జ్యోత్స్న జరిగిన దాని గురించి కాదు, ఇప్పుడు నా భార్య నువ్వు బయటికి గెంటేంత తప్పు ఏం చేసిందో దానికి సమాధానం చెప్పు అని వెనకాలనే ఇక పారిజాత, ఏంట్రా మేము ఈ ఇంటికి యజమానులం, నువ్వే మమ్మల్ని ఎదిరించి అడుగుతున్నావా ఏంటి? యజమానులకి కోపం వస్తే పని వాళ్ళని ఇలాగే తీసి పాడేస్తాము, ముఖ్యంగా ఈ దీపలాంటి పాపిష్టి వాళ్ళని ఇలాగే చేస్తాము అని వెనకాలనే ఇక కార్తీక్, మీ ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి మేమేమీ చేత కాని వాళ్ళం కాదు. మావయ్య ఏం జరుగుతుంది ఇక్కడ అని దశరథని అడుగుతాడు. ఇక దశరథ, ఏం చెప్పమంటావురా చెప్పు, ఈ ఇంట్లో మంచితనం, న్యాయం, ధర్మం అలాగే జాలి అలాంటివన్నీ కూడా చచ్చిపోయాయి. అవును, ఇలాంటి చోట ఈ మామయ్య ఏం మాట్లాడగలడు చెప్పరా? మౌనంగా ఉండడం తప్ప నేనిప్పుడు ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాను అని వెనకాలనే శివనారాయణ ఒక్కసారిగా, దశరథ ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నావు? అవును నాన్న, నేను మాట్లాడిన దాంట్లో తప్పేముంది? ఆనాడు మీరు చెల్లిని కట్టుబట్టలతో ఇంటి నుంచి పంపించేస్తూ ఉంటే నీ మాటకి జవదాటక మౌనంగా ఉండిపోయాను. నా చెల్లిని అలాంటి పరిస్థితిలో చూసి కూడా నేను తండ్రి మీద గౌరవంతో మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాను. ఇప్పుడు కూడా నేను అలాంటి పరిస్థితిలోనే ఉన్నాను నాన్న. ఇటు భార్యకి ఇటు కూతురికి ఎవరికి కూడా నేను ఏమీ చెప్పలేకపోతున్నాను నాన్న. మంచి చెడులు కూడా కొంతమంది అర్థం చేసుకోవట్లేదు అని వెనకాలనే ఇక సుమిత్ర, ఏవండి మాట్లాడకు సుమిత్ర, నువ్వు మాట్లాడుతుంటేనే ఒళ్ళంతా నాకు కంపరంగా అనిపిస్తుంది. నువ్వు ఇలా మాట్లాడతావు ఇలా తయారవుతావని నేను కళ్ళ కూడా ఊహించలేదు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, విన్నావా బావా, ఈ మహాతల్లి పుణ్యమా అంటూ శివుడు పార్వతీదేవిలా ఉండే మా మమ్మీ డాడీ ఇప్పుడు ఈ దీప వల్ల మనస్పర్ధలు వచ్చి ఒకరికొకరు దూరం అయ్యాల్సిన పరిస్థితి వచ్చింది అని వెనకాలనే ఇక పారిజాతం, కరెక్ట్గా చెప్పావే జ్యోత్స్న, నేను నా పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను, ఎప్పుడు కూడా దశరథ సుమిత్ర మధ్య చిన్న గొడవ కూడా రాలేదు. ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. కానీ ఈ మహాతల్లి దీప ఈ ఇంట్లో ఎప్పుడైతే అడుగుపెట్టిందో అప్పుడు ఈ ఇంటి ఆడబిడ్డ కాంచన దూరమైంది. ఆ తర్వాత ఈ ఇల్లు రెండు ముక్కలైంది. ఇప్పుడు ఏకంగా దీన్ని పెళ్లి చేయడంతో జ్యోత్స్న, సుమిత్ర, దశరథ విడిపోయే పరిస్థితి వచ్చింది. ఏ తల్లి కన్నదో ఇదిగో ఇలాగే అందరి జీవితాల్ని నాశనం చేయడానికి కన్నుంటుంది దీన్ని అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ అలాగే దీప పారిజాతం అని పారిజాతం గారు అని గట్టిగా దీప అరుస్తుంది. ఇక సుమిత్ర, ఏంటే నోరెందుకు అంత గట్టిగా అరుస్తున్నావు? అవును, నిజానికి పిన్ని అత్తయ్య అన్న దాంట్లో తప్పులేదు. ఏ పాపిష్టిది నిన్ను కన్నదో అందుకే ఇలా అందరి జీవితాల్ని నాశనం చేస్తున్నావు. నీ తల్లి నిన్ను కని రోడ్డు మీద పడేసింది. కానీ ఆ రోజే నువ్వు పుట్టగానే నీ నోట్లో ఏ విషమో వేసేసుంటే నువ్వు చచ్చేదానివి. అప్పుడు మా కుటుంబం సంతోషంగా ఉండేది అని వెనకాలనే ఒక్కసారిగా దీప కుప్పకూలిపోతుంది. ఇక కార్తీక్, అత్తయ్య దయచేసి అలా మాట్లాడద్దు. ఏంట్రా మాట్లాడేది? అవును, నాకే గనక ఈ దీప లాంటి కూతురు పుట్టుంటే నిజంగానే నేను పుట్టగానే పీక పిసికి చంపేసేవాణ్ణి అని వెనకాలనే, అత్తయ్య దీప ఎవరనుకుంటున్నావు? నువ్వు అంటుంది నీ కన్న కూతుర్ని అని వెనకాలనే ఒక్కసారిగా అక్కడున్న అందరూ కూడా షాక్ అయిపోతారు. జ్యోత్స్న కూడా షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే పారిజాతం, ఒరే కార్తీక్ ఏంట్రా నువ్వంటుంది? దీప సుమిత్ర కన్న కూతురు అంటున్నావేంటి? సుమిత్ర దశరథ దీపకి కన్యాదానం చేసినంత మాత్రాన వాళ్ళ కూతురు అయిపోతుంది అనుకుంటున్నావా అని వెనకాలనే, లేదమ్మా కార్తీక్ చెప్పింది నిజమే. కార్తీక్ అన్నది అక్షరాల నిజం. దీప ఈ ఇంటి వారసురాలు, శివనారాయణ గారి మనవరాలు, దశరథ సుమిత్ర వంతున కూతురు అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోయి దాసుని చూస్తారు. ఇక జ్యోత్స్న, ఇదేంటి దాసుగాడు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతున్నాడు? కొంప తీసి ఇప్పుడు అందరు ముందు నిజం చెప్పేస్తాడా? అలా చెప్తే నా పరిస్థితి ఏమవుతుంది అని చెప్పేసి జ్యోత్స్న కంగారు పడుతూ ఇక పారిజాతం చేపట్టుకుని, గ్రాని నీ కొడుకు నోరు మూయించు, వెళ్ళు అని వెనకాలనే ఇక పారిజాతం, ఒరే దాసు ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావేంటి? దీపని సుమిత్ర అలాగే దశరథ కన్యాదానం చేశారు, అంత మాత్రాన దీప కూతురు అయిపోతుందా ఏంటి? నువ్వు నోరు మూసుకోరా, నీకేం తెలీదు, నువ్వు అయోమయం కొడుకువి. ఆ దీప వల్ల ఇప్పుడు సుమిత్రకి దశరథకి పడట్లేదు, అందుకే జ్యోత్స్న సుమిత్రని బయటికి గెంటేస్తుంది. నువ్వు కాసేపు మౌనంగా ఉండు అని వెనకాలనే, లేదమ్మా ఇంకా నేను మౌనంగా ఉంటే జ్యోత్స్న ఆగడాలకి, జ్యోత్స్న చేసే తప్పులకి అంతమనేది ఉండదు. అందుకే ఈరోజు నేను ఆ భగవంతుడే నన్ను ఇక్కడికి పంపించి ఉంటాడు. సుమిత్ర వదిన శ్రీశైలం వెళ్తున్నానని చెప్తే జ్యోత్స్న పెళ్ళవ్వాలని మొక్కుకున్నానని ఆ మొక్కిస్తానని రమ్మని చెప్తే ఇక్కడికి వచ్చాను. కానీ ఆ భగవంతుడే నన్ను ఇక్కడికి పిలిపించుంటాడు. దీపకి జరుగుతున్న అన్యాయాన్ని ఆపడానికే ఆ భగవంతుడు నన్ను ఇక్కడికి పంపించుంటాడు అని వెనకాలనే ఇక దశరథ, దాసు నువ్వేం మాట్లాడుతున్నావు? అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? గ్రాని ముందు ఇదంతా తర్వాత మాట్లాడదాం. కొడుకు పిచ్చి పిచ్చిగా ఏదో వాగుతున్నాడు, ముందు మనం దీపత అంతు చూడాలి, దీపని మెడపట్టి బయటికి గెంటేద్దాం అని వెనకాలనే పారిజాతం అవును ముందు దీపని బయటికి గెంటేయాలి అని చెప్పేసి అంటూ ఉంటే జ్యోత్స్న ముందు దీపని గెంటేస్తే తర్వాత గ్రాని కొడుకు నోరు ఎలా అయినా మూయించచ్చు అని చెప్పేసి జ్యోత్స్న దీపని పట్టుకుని బయటకు గెంటైపోతూ ఉంటే ఒక్కసారిగా దాసు జ్యోత్స్న చెంప పగలు కొడతాడు. దాంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. చూడు, నేను నీ కన్న తండ్రిని కాబట్టే చెంప దెబ్బతో నిన్ను వదిలిపెడుతున్నా, అదే నా పరిస్థితిలో ఇంకెవరైనా ఉండుంటే నీ ప్రాణాలు తీసేసేవాళ్ళు అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక పారిజాతం వీడేంటి జ్యోత్స్న కన్న తండ్రినని ఇలా ముసలోడు ముందు సుమిత్ర దశరథ ముందు బయట పెట్టేశాడు, ఇప్పుడేమవుతుందో అని చెప్పి పారిజాతం అనుకుంటుంది. ఇక శివనారాయణ, దాసు ఏమంటున్నావు నువ్వు? నా మనవరాలు నీ కూతురు అంటున్నావేంటి? అవును సార్, మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు, జ్యోత్స్న నా కన్న కూతురు, పారిజాతం గారి మనవరాలు అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. జ్యోత్స్నకి చెమటలు పడతాయి. ఇక కార్తీక్ అయితే దీపని పైకి లేపుతాడు. ఇక సుమిత్ర, దాసు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని వెనకాలనే ఇక పారిజాతం, సుమిత్ర వాడేదో పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు, వాడి మాటల్ని పట్టించుకోవద్దు. ఎవరు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారమ్మా చెప్పు. 25 ఏళ్ల క్రితం నువ్వు ఈ ఇంటికి చేసిన ద్రోహం ఇంకా నా కళ్ళ ముందు కంటికి కనిపిస్తుంది. అది సరిపోనట్టు ఎందుకమ్మా ఇంకా ఇంత పెద్ద పాపాన్ని మూట కట్టుకుంటున్నావు చెప్పమ్మా అని వెనకాలనే ఇక పారిజాతం, ఏంట్రా ఏం వాగుతున్నావు నువ్వు? పారిజాతం నువ్వు కాసేపు నోరు మూస్తావా? దాసు అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు చెప్పు. చెప్తాను సార్, మీకు జరిగిందంతా చెప్తాను. అప్పుడే ఈ ఇంటిలో ఈ ఇంటి బిడ్డకి జరుగుతున్న అన్యాయాన్ని మీ అందరూ ఆపగలరు. అవును, మా అమ్మ 25 ఏళ్ల క్రితం ఈ ఇంటికి కోడలైందే తప్ప ఈ ఇంట్లో తనకి ఎటువంటి చోటు దొరకలేదు. ఆ కోపంతోనే తన మీద ఆధిపత్యం దొరకాలని ఆ రోజు సుమిత్ర వదినకి కళ్యాణికి ఒకేసారి పురిటి నొప్పులు వస్తే హాస్పిటల్లో జాయిన్ చేయించాం. అప్పుడే కళ్యాణికి ఆడపిల్ల పుట్టింది, సుమిత్ర వదినకి కూడా ఆడపిల్ల పుట్టింది. కానీ ఈ కుటుంబం మీద పగతో నా కూతురు చనిపోయిందని మా అమ్మ మీకు ఆ రోజు అబద్ధం చెప్పి ఆ రోజు కళ్యాణి కూతుర్ని అంటే నా కూతుర్ని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి సుమిత్ర వదినకి పుట్టిన కూతుర్ని చంపేమని కబేలాకి ఇచ్చింది. హాస్పిటల్లో బిడ్డల్ని మార్చేసింది అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, అవును సార్, ఆ రోజు ఇదంతా సాక్షిని నేను. అవును, బిడ్డని చంపేయమని మా అమ్మ కబేలాకి ఇస్తే కబేలా ఆ బిడ్డని చంపలేక చంటి బిడ్డని బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే అక్కడికి కుబేర్ అనే వ్యక్తి వచ్చి బిడ్డని తీసుకెళ్ళి పెంచుకున్నాడు. అవును సార్, ఈ విషయం గురించి నువ్వు అప్పుడే చెప్పొచ్చు కదా అని మీరు అనుకుంటారు. కానీ నా బిడ్డకి జరుగుతున్న అంగరంగ వైభవాన్ని చూసి మురిసిపోయాను. అందుకే అక్కడ ఉంటే నా పేగుబంధం గుర్తొచ్చి ఎప్పటికైనా నిజం బయట పెడతానని నేనప్పుడు వైజాగ్ వెళ్ళిపోయాను. వైజాగ్ నుంచి నేను తిరిగి వచ్చాక జ్యోత్స్న క్రూరత్వం నాకు తెలిసింది. ప్రాణాపాయ స్థితిలో ఉన్న కాశీని కాపాడకుండా వదిలేసి వెళ్ళింది. కానీ ఏ సంబంధం లేని దీప కాశీని కాపాడింది. అలాగే నేను కన్న తండ్రినన్న విషయం జ్యోత్స్నకి చెప్పాను. కానీ జ్యోత్స్నలో మార్పు రాలేదు. నన్ను కాశీని చాలా చులకనగా చూసింది. కన్న తండ్రిని కూడా చూడకుండా నా మీదే చేయి చేసుకుంది అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ అంటే జ్యోత్స్నకి, అవును సార్, జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదని తనకి ముందే తెలుసు. అలాగే జ్యోత్స్న నన్ను చంపాలని కూడా చూసింది అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ సుమిత్ర షాక్ అవుతారు. ఇక సుమిత్ర, దాసు అంటే నా కూతురు ఇప్పుడు ఎక్కడుందో నీకు తెలుసా? తెలుసు వదినా, నీ కూతురు ఇప్పుడు ప్రాణాలతోనే ఉంది. నీ కూతురు ఎవరో అన్న విషయాన్ని నేను మీకు చెప్తానన్న భయంతోనే ఆ రోజు జ్యోత్స్న నా తలపైన కొట్టి నన్ను చంపాలనుకుంది. దీనికి సాక్షి దశరథన్నయ్యే. దాసు అంటే నీకు? అవునన్నయ్య, నాకంతా గుర్తుంది. ఆ రోజు నీ కూతురు గురించి నిజం చెప్పడానికి వచ్చినప్పుడే జ్యోత్స్న నన్ను చంపాలనుకుంది అని వెనకాలనే జ్యోత్స్న టెన్షన్ పడిపోతూ ఉంటే ఇక పారిజాతం, ఏంటి వీడు అంటే వారసురాలు ఎవరో జ్యోత్స్నకి తెలుసా, నా దగ్గర దాచిపెట్టిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక సుమిత్ర, దాసు అంటే నా కూతురు ఇప్పుడు ఎక్కడుంది చెప్పు, నా కూతుర్ని నేను ప్రేమగా దగ్గరికి తీసుకోవాలనుంది చెప్పు దాసు. ఎందుకు వదినా, నీ కూతుర్ని నువ్వే శాపనార్థాలు పెడుతున్నావు. నీ కూతురు ఇప్పుడు ఎక్కడ ఎలాంటి పరిస్థితిలో ఉన్నా నువ్వు నీ కూతుర్ని దగ్గరికి తీసుకోగలవా? తీసుకోగలను దాసు, ఎందుకంటే తను నా సొంత రక్తం, నా కన్న కూతురు. అవునా వదినా, అయితే మీరందరూ అసహించుకుంటూ దూరం పెడుతూ నువ్వు ఇప్పుడే ఎవరినైతే తిట్టావో, పుట్టగానే నువ్వు విషంతో చంపేస్తాను అన్నావో తనే నీ కన్న కూతురు దీప. దీపే మీ అసలైన కూతురు. అవును వదినా, ఆ రోజు బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయిన దీపే ఆ రోజు బస్టాండ్లో దొరికింది. కుబేర పెంచుకున్నది కూడా దీపనే. దీపే మీ ఇంటి అసలు వారసురాలు అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర, దశరథ, శివనారాయణ, పారిజాతం షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే అలా స్టన్ అయిపోతుంది. ఇక జ్యోత్స్న, గ్రాని నీ కొడుకు పిచ్చి పట్టింది, అందుకే దీప బావతో కలిసి కొత్త కథను అల్లుతున్నాడు. ఏంటి గ్రాని మాట్లాడవేంటి అని వెనకాలనే నోరుమూయి జ్యోత్స్న, ఇంకా ఎవరిని మోసం చేయాలని చూస్తున్నావు? తాత, ఈ నిజం నాకు కూడా తెలుసు. ఏంటన్ను అంటుంది? అవును తాత, ఇవి నిజం దీపకి కూడా తెలుసు. మీ ఇంటి వారసురాలు దీప అన్న విషయం దీపక్ కూడా తెలుసు.
కానీ దీప ఎందుకు మౌనంగా ఉంది తెలుసా? జ్యోత్స్న వల్ల ఈ కుటుంబానికి ఎప్పటికైనా ప్రమాదం జరుగుతుందని తెలుసు. అందుకే మీ అందరినీ కంటికి రెప్పలా చూసుకోవడం కోసం మీ అందరూ తనని అసహించుకుంటున్నా తను ఈ ఇంటి పని మనిషిగా ఇక్కడికి వచ్చింది. ఈ కోట్ల ఆస్తికి తనే వారసురాలైన చిన్నతనం నుంచి పారు చేసిన క్రూరత్వానికి దీప బలయ్యి తను పుట్టినప్పటి నుంచి కష్టాల్ని కన్నీళ్ళని మింగుతూ పెరిగింది. ఇప్పుడు కూడా తన జీవితాన్ని మీ అందరు కలిసి అంధకారంలోకి నెట్టాలనుకుంటున్నారు. అత్త, ఏం మాట్లాడావు? ఒకప్పుడు నువ్వే దీపని ఏ కన్న తల్లి బిడ్డవో నా ఆయుష్ కూడా పోసుకొని వందేళ్ళు బ్రతుకు అని ఆశీర్వదించావు. అలాంటి నువ్వు దీప నోట్లో విషం పోసి చంపాలనుకున్నావా? దీప ఏం తప్పు చేసిందత్తా? నీ కడుపున పుట్టి దీప తప్పు చేసిందా? చిన్నతనంలోనే నీకు దూరమయ్యి దీప తప్పు చేసిందా? చెప్పత్తా. ఇన్నేళ్ళుగా నువ్వు పెంచుకున్న జ్యోత్స్న మావయ్యని చంపాలని చూసింది. కానీ దీప నిన్ను మావయ్యని కాపాడడం కోసం ఎన్ని కష్టాలు పడుతుంది. ఎవరి ప్రేమ గొప్పది చెప్పత్తా అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర దశరథ కుప్పకూలిపోతారు. ఇక శివనారాయణ దీప అమ్మ దీప అని వెనకాలనే తాతయ్య అంటూ ఒక్కసారిగా హగ్ చేసుకుంటుంది. ఇక సుమిత్ర, నన్ను క్షమించి దీప, నిన్ను ఎన్ని మాటలన్నానో, ఈ పాపిష్టి దాన్ని నిన్ను నా నోటితో ఎన్నో మాటలు అన్నాను, నీలాగా నన్ను క్షమించు దీప అని చెప్పేసి సుమిత్ర ఒక్కసారిగా దీపని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న ఈ గ్రాని కొడుకు అంతా సర్వనాశనం చేసేశాడు అని చెప్పేసి అనుకుంటూ ఇక పారిజాతం వైపు కోపంగా చూస్తూ ఇక లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి గన్ అయితే తీసుకుని వస్తుంది. ఇక శివనారాయణ, పారిజాతం నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టి నా పిల్లలకి కన్న తల్లివి అవుతావనుకున్నాను, కానీ నా మనవరాల్ని నాకు దూరం చేసి ఈ కుటుంబానికి ఇంత అన్యాయం చేయాలని చూస్తావా అని వెనకాలనే ఇక సుమిత్ర, ఏం పాపం చేశావు అత్తయ్య, నాకు ఇంత పెద్ద కష్టాన్ని, ఇంత పెద్ద మాతృ కన్న బిడ్డను నాకు దూరం చేశారు, చెప్పండి అత్తయ్య. ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి మీరు నా సొంత అత్తయ్యలాగానే మిమ్మల్ని గౌరవించాను, ఆ ప్రేమనే మిమ్మల్ని పంచాను. కానీ మీరు నా కూతుర్ని నాకు దూరం చేసి నాతోనే నా కూతుర్ని శత్రుత్వం చేశారా? నేనేం తప్పు చేశాను అని వెనకాలనే ఇక పారిజాతం, ఏమండి నన్ను క్షమించండి, నిజానికి దీప ఇంటి వారసురాలనే నాకు ఏమాత్రం తెలీదు. అవును, ఇదంతా చేసింది నేనే అయినా నా కొడుకు దాసుని జ్యోత్స్న చంపాలనుకుంది అన్న విషయం కూడా నాకు తెలీదు. దీప ఇంటి వారసురాలని కూడా నాకు తెలీదు. నేను చెప్తుంది నిజం, నా మాట నమ్మండి, నిజం నుండి ఇందులో నాకేమాత్రం భాగం లేదు అని వెనకాలనే కార్తీక్, తాత పారు చెప్తుంది నిజమే, జ్యోత్స్నకి మాత్రమే దీప ఇంటి వారసురాలని తెలుసు. అలాగే మావయ్యని చంపాలనుకున్న విషయం పారిజాత పారుకు కూడా తెలీదు అని వెనకాలనే ఇక జ్యోత్స్న అలాగే గన్తో అక్కడికి వస్తుంది. దీప తలపైన గన్తో గురిపెడుతుంది. ఏంటి అందరికీ ఇప్పుడు దీపే ఇంటి వారసురాలని తెలిసిపోవడంతో అందరూ తెగ మురిసిపోతున్నట్టున్నారు. దీప, నిన్ను ఎలా అయినా ఈ ఇంటికి దూరం చేయాలని నేను ఎన్నో ప్లాన్లు వేశాను. నువ్వు వారసురాలవని తెలిసిన మరుక్షణమే నిన్ను, నీ కూతురుని, శౌర్యని చంపేసి నామరూపాలు లేకుండా చేద్దాము అనుకున్నాను. కానీ ఆ రోజు బావ వచ్చి నిన్ను శౌర్యని కాపాడి నా నుంచి నువ్వు తప్పించుకునేలా చేశాడు. తర్వాత నిన్ను ఈ కుటుంబానికి దూరం చేయాలి అనుకున్నాను. అందుకే డాడీని గన్తో షూట్ చేయించి ఆ నేరం నీ మీదకి వెళ్ళేలా చేశాను. కానీ అక్కడ కూడా బావ నిన్ను కాపాడేశాడు. ఆ తర్వాత నిన్ను బావని ఈ ఇంటికి శాశ్వతంగా దూరం చేద్దాము అనుకున్నాను. కానీ నువ్వు మాత్రం ఈ ఇంట్లో అడుగు పెట్టావు. అలాగే గౌతమ్ని రెచ్చగొట్టి గౌతమ్తో నిన్ను చంపించాలి అనుకున్నాను. కానీ అప్పుడు కూడా బావ నిన్ను కాపాడుకున్నాడు. కానీ నిన్ను ఈ ఇంటికి దూరం చేద్దామన్న ప్రతి క్షణం నువ్వు ఈ ఇంటికి దగ్గరవుతూనే ఉన్నావు. బావకి నీకు నిజం తెలిసి మీరు ఈ ఇంట్లో అడుగుపెట్టి నన్నే మోసం చేశారు. ఇదంతా సరిపోనట్టు ఇప్పుడు నిజం కూడా అందరికీ తెలిసిపోయింది. నాకు దక్కని అదృష్టం నీకు దక్కుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? ఊరుకోను. నిన్ను చంపే నేను జైలుకి వెళ్తాను. కానీ నిన్ను మాత్రం ప్రశాంతంగా ఉండనివ్వను అని చెప్పేసి గన్ తీసుకొని ఇక దీపకి షూట్ చేయబోతూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర దీపకి అడ్డుగా నిలబడుతుంది. ఇక బుల్లెట్ కాస్త సుమిత్ర గుండెల్లో అయితే గుచ్చుకుంటుంది. ఒక్కసారిగా అక్కడున్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, జ్యోత్స్న ఎంత పనిచేసేవే పాపిష్టిదానా అంటూ చంప పగలగొడుతుంది. ఇక జ్యోత్స్న, గ్రానీ నన్ను వదులు, ఈరోజు దీప నా చేతిలో చచ్చింది, నోరు ముయ్యవే, నీ వల్ల సుమిత్ర ప్రాణాల మీదకి వచ్చింది అని చెప్పేసి ఇక శివనారాయణ, కార్తీక్ అలాగే దీప, దశరథ అందరూ కూడా సుమిత్ర సుమిత్ర అంటూ సుమిత్రనే పట్టుకుంటారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇలాగే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss అవ్వకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం.